తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి సారథ్యంలో విద్యార్థులచే నేను బడికి పోతా అవగాహన ర్యాలీ పందలపాక పురవీధులలో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అభియాన్ సూచనలతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నేను బడికి పోతా కార్యక్రమం ద్వారా బడి బయట పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు.
నేను బడికి పోతా మరియు విద్యా ప్రవేశం అనే కార్యక్రమంలో భాగంగా బడి ఈడుగల పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తరపున మరి గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
విద్యార్థులు పెద్దలు పనికి, పిల్లలు బడికి, మనబడి మనగుడి అనే నినాదాలతో గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, పిఎంసి చైర్మన్ గొలుగూరి Nagireddy, వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి, సీనియర్ ఉపాధ్యాయులు టి జయకృష్ణారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ కోనాల సత్యరాజు గారు, అలాగే పాఠశాల committee chairman, parents committee chairman మన నాగిరెడ్డి గారు మరియు సభ్యులందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా బడి ఈడుగల పిల్లలందరూ కూడా బడిలో ఉండాలి, పెద్దలు పనిలో ఉండాలి, పిల్లలు బడిలో ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి అందరినీ కూడా మరి బడిలో చేర్పించడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈరోజు.